ఇప్పుడు ఇటీవల అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారు సార్? అంటే కాంగ్రెస్ వాళ్ళు పదే పదే అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ అని చెప్పడము మాట. అంబేద్కర్కి బదులు దేవుని పేరు చెప్తే స్వర్గప్రాప్తి అయినా కలుగుతుంది అని చెప్పేసి ఏడు జన్మల వరకు అని చెప్పి అమిత్ షా వ్యాఖ్యలు నిజమే అంటారా?
అంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మ్యాగజిన్, వాళ్ళ స్పెషల్ మ్యాగజిన్లో ఆర్గనైజర్లో అంబేద్కర్ మీద ఒక స్పెషల్ ఇష్యూ తీసుకొచ్చారు. అంబేద్కరు జీవితం అంతా హిందుత్వాన్ని, హిందూ మతాన్ని, హిందూ మత ధర్మశాస్త్రాన్ని అన్నిటినీ వ్యతిరేకించిన వాడే. కానీ అంబేద్కరు విషయంలో అట్టడుగు ప్రజల్లో ఆయనకు ఉండేటువంటి గౌరవం వలన ఎన్నికల రాజకీయాల్లో ఇవాళ అంబేద్కర్ను కాదు అని ఎవరు కూడా ఎన్నికలకు పోయే పరిస్థితి లేదు. కనుక భారతీయ జనతా పార్టీ తాము అధికారంలో వచ్చినప్పటి నుంచి అంబేద్కర్ను ఎలాగైనా మేము కూడా ఆయన కూడా మావాడే అని చెప్పడానికి చాలా ప్రయత్నము చేస్తున్నారు. కానీ మీరు నైన్టీన్ ఫార్టీస్కి వెళ్ళి భా రాజ్యాంగం రాసినప్పుడు రాజ్యాంగాన్ని విమర్శించిన పద్ధతి కానీ, ఇది రాజ్యాంగం మన రాజ్యాంగమే కాదని కానీ, తర్వాత ఇదేంత అక్కడి నుంచి ఇక్కడంత ముక్కలు ముక్కలు తెచ్చి చేశారు అని అన్నవాళ్లే వీళ్ళు. భారతీయ జనతా మాతృ సంస్థ ఏదైతుందో అది అంబేద్కర్ విషయంలో అప్పుడేమి అంబేద్కర్ రాశాడు, ఈ రాజ్యాంగం గొప్ప రాజ్యాంగం, ఈ దేశానికి ఒక అద్భుత రాజ్యాంగం ఇచ్చారు, మేము దీన్ని అంగీకరిస్తున్నాం అంటేనేమి వాళ్ళ వాళ్ళు అంటే అది సరిపోయేది. కానీ అంబేద్కర్ను చాలా విమర్శించిన వాళ్ళు వీళ్ళు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని విమర్శించిన వాళ్ళు, రాజ్యాంగాన్ని అంగీకరించలేదని కూడా వాళ్ళు చెప్పారు. ఇప్పటికి కూడా ఒక ప్రత్యామ్నాయమైన రాజ్ ఒక రాజ్యాంగం వాళ్ళకి నిజంగానే చాలా మెజార్టీ నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగం తప్పకుండా మార్చాలనే వాళ్ళ యొక్క అభిప్రాయం. అది వాళ్ళది చాలా కాలంగా అంటున్నారు ఆ విషయంలో. కనుక ఇప్పుడు అమిత్ షా ఏదైతే అంబేద్కర్ అంబేద్కర్ అదేమో స్లిప్ ఆఫ్ టంగ్ కాదు, దాన్ని ఫ్రాయిడియన్ స్లిప్ అని మనం అట్లా అనొచ్చు, కానీ దాన్ని స్లిప్ ఆఫ్ టంగ్ కాదు, అది ఏదో అనుకోకుండా అన్నది కాదు, ఆయన మనసులో ఉన్న మాటనే ఆయన చెప్పాడు. కానీ ఎన్నికల రాజకీయాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో అంబేద్కర్ను విమర్శించి ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. కనుక అది అన్నాడు. అన్న తర్వాత బయట నుంచి రెస్పాన్స్ చాలా పెద్ద ఎత్తున వచ్చేవరకు దాంట్లోంచి ఇప్పటికి కూడా ఆయన ఏమి నేను అన్నది తప్పు అని అమిత్ షా ఇంతవరకు అనలేదు. ఇది ఎందుకో నా వల్ల పొరపాటు జరిగిపోయిందని కూడా అనడం లేదు ఆయన. కానీ అనకుండానే వాళ్ళు ఏం చేస్తారంటే తిరిగి కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తున్నారు. కానీ ఈ ఆయన చేసిన వ్యాఖ్యతో మాకు సంబంధం లేదు, లేకపోతే అది పొరపాటు జరిగింది ఇంతవరకు అనలేదు.
కనుక అసలు వాళ్ళ వాళ్ళ నిజమైన అభిప్రాయం అదే. అంబేద్కర్ అంబేద్కర్ అంటే దేవుడు, అదే దేవుడు గొప్పవాడు, మీరు స్వర్గానికి పోతారని అన్నాడు. కానీ అది నేను అనుకోవడము ఒక అభిప్రాయము మాట్లాడేటప్పుడు వాళ్ళకి ఒక రకంగా ఆయన హీజ్ ఫెడప్. ఇంత రా ఇప్పుడు అంబేద్కర్ను మనం ఇంత గౌరవించడం వల్ల అయితే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గౌరవించారు, రాజ్యాంగంలో విలువల్ని గౌరవించారు, రాజ్యాంగంలో సెక్యులరిజం ఉంది, రాజ్యాంగంలో ఫ్రెటర్నిటీ ఉంది, సౌభ్రాతృత్వం ఉంది. ఈ అన్ని విలువలను గౌరవించాలి కదా. అంబేద్కర్ని గౌరవించడం అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అంటే రాజ్యాంగంలో ఉండే విలువల్ని గౌరవించడం. ఆ విలువల్ని గౌరవించని వాళ్ళు మనిషిని మేము గౌరవిస్తున్నామంటే దాని అర్థం ఏమిటనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది అసలు.